సికింద్రాబాద్ ఆవుల మందలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అయ్యప్ప భక్త సమాజం శ్రీ ధర్మశాస్త్ర భక్త బృందం వారు నిత్యం అన్నదాన కార్యక్రమం సుమారుగా 500 మందికి సాయంకాలం అల్పాహారం స్వాములకు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 24 సంవత్సరాల నుంచి అయ్యప్ప సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అయ్యప్ప స్వాములు ఇక్కడికి పెద్ద ఎత్తున హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు సోమ ఆనంద్ కుమార్, వెంకటనారాయణ, వెంకటేష్, మరికొందరు సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. ఇక్కడ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయము సుమారు 400 సంవత్సరాల నుంచి ఉన్న దేవాలయము. ఇక్కడ మేము 2001 నుంచి అయ్యప్ప స్వాములకు భోజనాలు ఏర్పాటు చేస్తాము. పొద్దున భోజనాలు, సాయంత్రం కాలం మళ్ళీ అల్పాహారము ప్రొవైడ్ చేస్తాము. ఇక్కడ 25 ఏళ్ళుగా ఇక్కడ అందరికీ ప్రీతికరమైన భోజనం పెడుతూ స్వామివారి అనుగ్రహం పొందుతూ కంటిన్యూగా చేస్తున్నాము. అయ్యప్ప స్వామి దయ వల్ల ఇప్పటి వరకు ఏ ఆటంకం లేకుండా సుమారు 25 ఏళ్లుగా నిర్విరామంగా నిర్విఘ్నంగా జరుగుతున్నది. ఓం స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప.
సికింద్రాబాద్ అయ్యప్ప భక్త సమాజం మీది.
మేము సికింద్రాబాద్ అయ్యప్ప భక్త సమాజము శ్రీ ధర్మశాస్త్ర భక్త బృందం వారి ఆధ్వర్యంలో నిర్విరామంగా అయ్యప్ప స్వాములకు ఒక మండల రోజుల పాటు ఉదయము భోజనాలు మరియు సాయంకాలము అల్పాహారము సేవ అయ్యప్ప స్వాములకు చేస్తూ ఉన్నాము. తదుపరి ఇలాగే ప్రతి ఏటా మేము అయ్యప్ప స్వాములు పెద్ద పాదం వెళ్ళే వాళ్ళకు కూడా ప్రతి ఏటా కాలిగట్టి ఆశ్రమం వద్ద ఒక 40 నుండి 50 వేల మందికి మొత్తం సికింద్రాబాద్ నుంచి టోటల్ అన్న సామగ్రి మరియు వంట వాళ్ళని స్వాములందరికీ కూడా పెద్దపాద మార్గంలో వెళ్ళే వాళ్లకు అక్కడ కూడా ఈ అన్నప్రసాదము పెడుతూ ఉన్నాము. అలాగే మేము జనవరి 8th, 9th ఈ సంవత్సరం చేస్తున్నాము.
జనవరి 8, 9, 10.
మా సమాజం ఆధ్వర్యంలో భజనా సేవ కూడా చేస్తాం మేము. శ్రీ.